ఎస్తేరు 2వ అధ్యాయం 21, 22 వచనాల ప్రకారంగా ద్వారపాలకుడు కొన్న ఈ మొర్దెకై రాజు ప్రాణాలు కాపాడాడని, నమ్మకత్వాన్ని కనపరిచాడని, నమ్మకస్తునికి మెండైన దీవెనలని సామెతలు 28:20లో చెప్పబడినట్టు మనం చూస్తాం.
కాపాడాడని, నమ్మకత్వాన్ని కనపరిచాడని, నమ్మకస్తునికి దీవెనలని సామెతలు 28:20లో చెప్పబడినట్టు మనం చూస్తాం.
ఏ విషయాలు నమ్మకం ఉండాలి?
ఏ విషయాలు నమ్మకం ఉండాలి?
బైబిల్ ఒక్కని చెబుతుంది, అన్ని విషయాలు నమ్మకం ఉండాలి అని.
బైబిల్ చెప్తుంది, ఉండాలి.
మీ ఆధ్యాత్మిక పురోగతి కొరకు 5 విషయాల మీద తీసుకొచ్చాను.
మీ ఆత్మ
ఒకటి, దేవుని ఎదుట మన నమ్మకంగా ఉండాలని చెప్పాను.
ఒకటి, దేవుని నమ్మకం ఉండాలని చెప్పాను.
2, నువ్వు వెళ్ళే సంఘంలో నమ్మకంగా ఉండాలని చెప్పాను.
రెండు, నమ్మకంగా ఉండాలని చెప్పాను.
3, నీ కొరకు ఏర్పాటు చేయబడిన దైవజనుడు, నీ కొరకు ప్రార్థించే దైవజనుడు, నీ విషయంలో లెక్క అప్పగించవలసిన వారి వల్ల పనిచేస్తున్న సేవకుని ఎదుట నువ్వు నమ్మకంగా ఉండాలని.
మూడు, ప్రార్థించే దైవజనుడు విషయంలో సేవకుని ఎదుట నమ్మకంగా ఉండాలని.
మూడోదిగా, దేవుడు పిలిచాడు నిన్ను, నీకు పరిచర్ని అప్పగిస్తాడు.
మూడోదిగా, దేవుడు పిలిచాడు నిన్ను, పరిచర్ని అప్పగిస్తాడు, సంఘంలో ఒక బాధ్యత అప్పగిస్తాడు.
ఆయన సంఘంలో ఒక వంతు, ఒక బాధ్యత అప్పగిస్తాడు. ఆ పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలని.
ఆ పరిచర్య నమ్మకస్తులుగా ఉండాలని.
ఐదోదిగా మనం ధ్యానం చేయబోతున్న రాబోయే రోజుల్లో మనకిచ్చే డబ్బు విషయంలో కూడా నమ్మకస్తులుగా ఉండాలి అని.
రోజుల్లో విషయంలో కూడా ఉండాలి.
నాలుగోదిగా మనం చూస్తున్నాం కదా, పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి అని.
నాలుగోది మనం చూస్తున్నాం కదా, పరిచర్యలో ఉండాలి అని.
ఈ విషయాన్ని మనం ధ్యానం చేస్తూ ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 2, 3 వచనాలు.
ఈ విషయాన్ని మనం ధ్యానం చేస్తూ 3 వచనాలు.
యువోదియాను సుంటికేను బ్రతిమలాడుకొనుచున్నాను.
యువోదియాను సుంటికేను బ్రతిమలాడుకొనుచున్నాను.
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నేను వేడుకొనుచున్నాను.
అవును, సహకారి ఆ స్త్రీలు క్లెమంతుతోను సహకారులతోను వారు కనుక
ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవి.
సహకారుల పేర్లు
రాయబడతాయి, రాయబడబోతున్నాయి కదా, రాయబడ్డాయి, రిటర్న్. అంటే పరిచర్యలో మనం సహకారులుగా ఉంటే మన పేర్లు జీవగ్రంథం అంటే జ్ఞాపకార్థ పుస్తకంలో దేవుడు రాస్తాడు.
దేవుడు రాస్తాడు.
మరొకసారి చెప్తున్నాను, మొదటి రాకడలో ఆయన మనకి జీవితాన్ని ఇచ్చాడు, ఆయన జీవితాన్ని దారబోసి.
మరొకసారి చెప్తున్నాను,
రెండవ రాకడలో ఆయన చెప్తున్నాడు, వాని వాని క్రియలు చొప్పున నా యొక్క జీతం ఉంది కనుక నేను జీతం ఇవ్వడానికి వస్తానంటున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కనుక మనం ఆయన ఎదురు నిలబడినప్పుడు ఆయన మన పేరు పిలిచి మనకు బహుమానం ఇస్తాడు.
ఇస్తాడు.
అక్కడ బహుమానం పొందుకునే జాబితాలో నువ్వు ఉండాలి. ఆ స్థాయిలోకి నువ్వు రావాలంటే ఆయన ఏర్పాటు చేసిన సేవ, పరిచర్య, ధర్మంలో నీ వంతు భాగం ఖచ్చితంగా కనపరచాలి.
రావాలంటే ఆయన ఏర్పాటు చేసిన సేవ, పరిచర్య, ధర్మంలో వంతు భాగం పరచాలి.
నీ బలాన్ని ఎక్కడ నువ్వు ఖర్చు పెట్టినా, నీ సమయాన్ని నువ్వు ఎక్కడ ఖర్చు పెట్టినా, నీ ధనాన్ని నువ్వు ఎక్కడ ఖర్చు పెట్టినా అది వస్తాదా రాదని నేను చెప్పలేను.
నీ బలాన్ని ఎక్కడ ఖర్చు పెట్టినా, నీ సమయాన్ని ఖర్చు పెట్టినా, ఖర్చు పెట్టినా
కానీ నీ బలాన్ని దేవుని పని కొరకు ఖర్చు పెట్టినా, నీ సమయాన్ని దేవుని పని కొరకు ఖర్చు పెట్టినా, లేక నీకున్న ధనాన్ని దేవుని కొరకు ఖర్చు పెట్టినా, దీన్ని ఎక్కడ నువ్వు పొందుకోకపోవచ్చేమో కానీ పరలోకంలో దాని ప్రతిఫలం చూస్తావు.
కానీ నీ బలాన్ని దేవుని ఖర్చు పెట్టినా, దేవుని పని ఖర్చు పెట్టినా, ఖర్చు పెట్టినా,
దేవుడికి మహిమ కలుగునగాక. కనుక జాగ్రత్త.
భౌతిక సంబంధమైన జీవితంలో మనం వర్ధిల్లాలి అంటే బైబిల్ చెబుతుంది, నీతిమంతుల పిల్లలు భిక్షమెత్తుట కానీ విడబోటగా నేను చూడలేదంటాడు కీర్తనకారుడు.
వర్ధిల్లాలి అంటే బైబిల్ పిల్లలు కీర్తనకారుడు.
నీతిమంతుడికున్న గొప్ప గుణం ఏం తెలుసా?
గొప్ప గుణం దాతృత్వం, దాతృత్వం ఇచ్చే గుణం ఉంటుంది.
దాతృత్వం. దాతృత్వం, ఇచ్చే గుణం ఉంటుంది. నీతిమంతుడి గురించి బైబిల్ చెబుతుంది, దాతృత్వం మనసు కలిగి ఉంటాడు కనుక ఇచ్చే స్వభావం కలిగి ఉంటాడు.
బైబిల్ చెబుతుంది మనసు కలిగి ఉంటాడు స్వభావం కలిగి ఉంటాడు.
ఆకలితో ఉన్న వాళ్ళని చూసి ఉండలేడు, తనకున్న దాంట్లో సహాయం చేస్తాడు.
ఆకలితున్న వాళ్ళు ఉండలేడు, సహాయం చేస్తాడు.
అలాగే దేవుని పనులు కొరకు కూడా తన వంతు తాను సహకరిస్తాడు.
దేవుని సహకరిస్తాడు.
కనుక జాగ్రత్త, ఇచ్చే గుణం అతనికి ఉంటుంది కనుక భక్తుడు అన్నాడు, నీతిమంతుల పిల్లలు విడబడ్డం కానీ భిక్షమెత్తడం కానీ నేను చూడలేదు అన్నాడు.
జాగ్రత్త, ఇచ్చే గుణం కనుక భక్తుడు అన్నాడు, పిల్లలు విడవడ్డం కానీ లేదు అన్నాడు.
అంటే మనం కష్టపడేది మన పిల్లల కొరకే, మన ప్రయాసం మన పిల్లల కొరకే, మన నిద్రలు కాసిన, తిప్పలు పడ్డ, రోగాలు తెచ్చుకున్న, రొప్పులు తెచ్చుకున్న మన పిల్లల కొరకే.
అంటే పిల్లల కొరకే, పిల్లల కొరకు, పిల్లల కొరకే,
నేను అంటాను, అంత కష్టపడుతున్నా కదా నీ పిల్లల కొరకు, నువ్వు భౌతికంగా కష్టపడి దాన్ని కూడబెట్టి వాడికి ఇస్తే రేపొద్దున ఆ ఆస్తి కొరకు తగాదాలు పెట్టుకొని తలకాయలు బాగా పడతారేమో, నిన్నే తన్ని తాలింపేస్తారేమో.
కొరకు
నీకు పరిస్థితులు తేడాగా ఉన్నాయి. కానీ భౌతిక జీవితంలో నీ పిల్లలు సుఖవంతంగా, ఆశీర్వాదకరంగా నీ తరము, నీ తర్వాత తరాలు దీవించబడాలి అంటే దేవుడు పెట్టిన ఒక చక్కని అద్భుతమైన మార్గం ఏంటి తెలుసా?
కానీ తరము దేవుడు పెట్టిన మార్గం తెలుసా?
దేవుని పనిలో నీ వంతు ఖర్చు అవ్వాలి.
దేవుని పనిలో
దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.